ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి నలభై మూడవ సర్గ ఎందలి గల అరవై నాలుగు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు సీత అన్వేషణము కొరకు శతబలుడు మొదలైన వానరులను ఉత్తర దిక్కునకు పంపుట అనే కథగా విందాం. వానర రాజైన సుగ్రీవుడు మామగారైన సుషేణుని పశ్చిమ దిక్కునకు పంపి వీరుడైన శతబలుడు అనే వానరునితో ఈ విధంగా పలికాడు. అప్పుడు సకల వానరులలో శ్రేష్ఠుడైన అన్నియూ తెలిసిన సుగ్రీవుడు తనకు రామునకు కూడా హితకరమైన వాక్యాన్ని పలికాడు. నీ వంటి లక్ష మంది వానరులతోనూ యముని పుత్రులైన నీ మంత్రులతోనూ కలిసి బయలుదేరు. ఓ పరాక్రమవంతుడా, మీరు హిమవత్ పర్వతం శిరోభూషణంగా గల ఉత్తర దిక్కుకు వెళ్ళి అక్కడ అంతటా కూడా కీర్తిమంతురాలైన సీతను వెతకండి. కార్యములు తెలిసిన వారిలో శ్రేష్ఠుడా, ఈ కార్యం సాధించి రామునకు ప్రియం చేస్తే మేము రుణ విముక్తులమై కృతార్థులం కాగలం. మహాత్ముడైన రాముడు మాకు ఉపకారం చేసి ఉన్నాడు. దానికి ప్రత్యుపకారం చేస్తే మా జీవితం సఫలమవుతుంది. తనకు ఉపకారం చేయనివాడైనా సరే ఎవరైనా కార్యాన్ని కోరి వచ్చినప్పుడు అతని కార్యమును పూర్తి చేసిన వాని జన్మ సఫలమవుతుంది. ముందు ఉపకారం చేసిన వాని కార్యాన్ని చేసినప్పుడు ఇంకా వేరే చెప్పాలా? మా ప్రియమును హితమును కోరే మీరు ఈ ఆలోచనతో సీతను వెతకడానికి యత్నం చెయ్యండి. నరులలో శ్రేష్ఠుడు, శత్రుపురములను జయించేవాడు అయిన ఈ రాముడు అందరికీ పూజనీయుడు. మా విషయంలో స్నేహభావంతో ఉన్నవాడు. బుద్ధి పరాక్రమముల సంపద గల మీరు ఈ వన దుర్గములలోనూ నదులలోనూ పర్వత మధ్యములలోనూ అన్వేషించండి. అక్కడ మ్లేచ్ఛ, పులింద, శూరసేన, ప్రస్థల, భరత, కురు, మద్రక, కాంభోజ, యవన, శక, బాహ్లీక, ఋషిక, పౌరవ, టంకణ, చీన, పరమచీన, నీహార, వరద దేశములలో బాగా వెతికి హిమవత్ పర్వతమునందు కూడా సీతకై అన్వేషించండి. లోధ్ర పద్మక వృక్షముల సముదాయములందు, దేవదారు వనమునందు, అన్ని ప్రదేశములలోనూ రావణుని కొరకు సీత కొరకు వెతకండి. పిమ్మట దేవతలు గంధర్వులు నివసించే సోమాశ్రమానికి వెళ్ళి అక్కడి నుంచి విశాలమైన చర్యలు గల కాలపర్వతానికి వెళ్ళండి. ఆ నీల పర్వతానికి సంబంధించిన శిలా సముదాయాలపైన, పెద్ద పర్వత భాగములపైన, గుహలలోనూ మహాభాగ్యవంతురాలు దోషములు లేనిది అయిన సీతను వెతకండి. పర్వత శ్రేష్టమైన బంగారంతో నిండిన ఆ కాలపర్వతాన్ని దాటి సుదర్శన పర్వతానికి వెళ్ళండి. ఆ సుదర్శనం తర్వాత పక్షులకు నివాసమైన దేవసఖము అనే పర్వతం ఉంది. అనేక వృక్షముల చేత అలంకరింపబడిన ఆ పర్వతమునందు అనేక విధములైన పక్షులు ఉంటాయి. ఆ పర్వతం పైన వనములందు, లోయలలోను, గుహలలోను, అన్ని స్థలములయందు రావణుని కొరకు సీత కొరకు వెతకండి.
ఆ దేవసఖ పర్వతం దాటిన తర్వాత అంతటా వంద యోజనముల వైశాల్యం గల శూన్య ప్రదేశం ఉంటుంది. అక్కడ పర్వతాలు గాని, నదులు గాని, వృక్షాలు గాని, ఏ ప్రాణులు గాని ఉండవు. భయంకరమై రోమాంచం కలిగించేటువంటి ఆ శూన్య ప్రదేశాన్ని దాటి వెళ్ళి తెల్లని పర్వతాన్ని చూడగానే మీకు ఆనందం కలుగుతుంది. అక్కడ విశ్వకర్మ నిర్మించిన రమ్యమైన కుబేరుని భవనం ఉంది. తెల్లని మేఘం వలె ఎత్తుగా ఉండే ఆ భవనం బంగారం చేత అలంకరింపబడింది. అక్కడ అధికమైన పద్మాలు, కలువలు గల ఒక విశాలమైన పద్మ సరస్సు ఉంది. హంసలతోనూ కారండవ పక్షులతోనూ నిండిన ఆ సరస్సును అప్సరస స్త్రీలు సేవిస్తూ ఉంటారు. ఆ భవనంలో విశ్రవణుని కుమారుడు, సర్వలోకముల చేత నమస్కరించబడేవాడు, యక్షుల రాజు, శ్రీమంతుడు అయిన కుబేరుడు యక్షులతో సంతోషంగా నివసిస్తూ ఉంటాడు. ఆ కైలాసం దగ్గర ఉన్న చంద్రుని వంటి కాంతిగల పర్వతముల మీద గుహలలోనూ అన్ని ప్రదేశాల్లో కూడా సీతను రావణుని వెతకండి. మీరు క్రౌంచ పర్వతాన్ని చేరి ప్రవేశించడానికి చాలా కష్టమైన దాని రంధ్రంలోకి చాలా జాగరూకతతో ప్రవేశించాలి. అది ప్రవేశించ శక్యం కానిది అని అందరూ చెబుతూ ఉంటారు. సూర్యునితో సమానమైన కాంతి కలవారు, దేవతా స్వరూపులు, మహాత్ములు అయిన మహర్షులు, దేవతలు ప్రార్థించగా ఆ కైలాస పర్వతం మీద నివసిస్తున్నారు. క్రౌంచ పర్వతానికి సంబంధించిన పెద్ద శిఖరాన్ని, ఇతరములైన గుహలను, చర్యలను, శిఖరములను, రంధ్రములను, మధ్య ప్రదేశమును పూర్తిగా అన్వేషించాలి సుమా. క్రౌంచ పర్వతానికి సంబంధించిన మానసము అనే కోరికను తీర్చు ఒక పర్వతం ఉంది. దానిపై వృక్షాలు ఉండవు, పక్షులు నివసిస్తూ ఉంటాయి. ప్రాణులు, దేవతలు, రాక్షసులు కూడా అక్కడికి వెళ్ళలేరు. ఆ క్రౌంచ పర్వతానికి సంబంధించిన చర్యలను, ప్రాంత భూములను, చిన్న పర్వతాలను కూడా మీరందరూ వెతకాలి. క్రౌంచ పర్వతాన్ని దాటిన తరువాత మైనాక పర్వతం వస్తుంది. ఆ మైనాక పర్వతం మీద మయుడు అనే దానవుడు స్వయంగా నిర్మించుకున్న భవనం ఉంది. అక్కడక్కడ కింపురు స్త్రీల నివాసాలున్నాయి. ఆ మైనాకము చర్యలను, సమీప భూములను, గుహలను వెతకాలి. ఆ ప్రదేశాన్ని దాటిన పిమ్మట సిద్ధులు నివసించే ఆశ్రమం వస్తుంది. దాని యందు సిద్ధులు, వైఖానసులు, వాలఖిల్యులు నివసిస్తూ ఉంటారు. మీరు తపస్సు చేత పాపాలన్నీ నశించిన సిద్ధులకు నమస్కరించి సీత వృత్తాంతాన్ని గూర్చి వారిని సవినయంగా ప్రశ్నించండి. అక్కడ వైఖానసులకు సంబంధించిన ఒక సరస్సు ఉంది. బంగారు పద్మములతో నిండిన ఆ సరస్సులో లేత సూర్యుని కాంతి వంటి గల సుందరములైన హంసలు సంచరిస్తూ ఉంటాయి. కుబేరుని వాహనమైన సార్వభౌమము అనే పేరు గల గజము ఆడ ఏనుగులతో కలిసి నిత్యం ఆ ప్రదేశానికి వస్తూ ఉంటుంది. ఆ సరస్సు దాటిన తర్వాత చంద్ర సూర్యులు గాని, నక్షత్ర గణాలు గాని, మేఘములు గాని లేని ఎట్టి ధ్వనులు వినబడని ఆకాశం మాత్రమే ఉంటుంది. దేవతలతో సమానులై సహజమైన కాంతిగల అక్కడ విశ్రమిస్తున్న తపస్సిద్ధుల చేత ఆ ప్రదేశం సూర్యకిరణముల చేత వలె ప్రకాశింపజేయబడుతూ ఉంటుంది. ఆ ప్రదేశాన్ని దాటిన తర్వాత శైలోద అనే నది వస్తుంది. దాని రెండు తీరములందు కూడా కీచకములు అను వెదుళ్లు ఉంటాయి. అవి సిద్ధులను నది అవతలి ఒడ్డునకు తీసుకుని వెళ్ళి వెనుకకు తీసుకుని వస్తూ ఉంటాయి. అక్కడ పుణ్యాత్ములకు నివాసమైన ఉత్తర కురుదేశం ఉన్నది. అక్కడ బంగారు వర్ణాలు గల పద్మలతలు వ్యాపించిన ఉదకములతో నీల వైఢూర్యముల వంటి ఆకులతో నిండి బంగారు వికారమైన ఎర్రని కలువల చేత అలంకరింపబడిన వేల కొలది నదులు ఉంటాయి. ఆ ప్రదేశమునందు అంతటా చాలా విలువైన మణులు, రత్నాలు, బంగారు వర్ణము కింజల్కలములు గల చిత్రములైన నల్ల కలువల వనాలు, సాటిలేని ముత్యాలు వ్యాపించి ఉంటాయి. ఇక్కడ నదుల ఇసుక తిన్నలు బంగారము కలిసి ఉంటాయి. అనేక రత్నములతో నిండి చిత్రవర్ణములై అగ్నితో సమానమైన కాంతిగల బంగారు పర్వతాలు ఈ నదులలోకి చొచ్చుకుని ఉంటాయి. అక్కడ ఉన్న వృక్షాలు నిత్యము ఫలపుష్పాలతో నిండి ఉంటాయి. పక్షులు వాటిపై నివసిస్తూ ఉంటాయి. దివ్యములైన గంధరస స్పర్శలు గల ఆ వృక్షాలు అన్ని కోరికలను ఇస్తాయి. కొన్ని వృక్షాలు అనేక ఆకారాలు గల వస్త్రాలను ఫలిస్తాయి. కొన్ని వృక్షాలు ముత్యములతోనూ వైఢూర్య మాణిక్యాలతోనూ విచిత్రములైన స్త్రీలకు పురుషులకు కూడా అనురూపమైన అన్ని ఋతువులయందు సుఖంగా సేవింపదగిన అలంకారాలను, కొన్ని వృక్షాలు అమూల్యములైన మణులతో విచిత్రములైన వస్తువులను ఫలిస్తూ ఉంటాయి. ఇక్కడ మరికొన్ని వృక్షాలు చిత్రములైన ఆస్తరణములు గల శయనములను, మనస్సును ఆకర్షించే పుష్పమాలలను ఫలిస్తూ ఉంటాయి. కొన్ని వృక్షాలు చాలా విలువగల పానములను, అనేక విధములైన భక్ష్యములను, రూప యవ్వనములతో ప్రకాశించే సద్గుణవతులైన స్త్రీలను ఇస్తాయి. కాంతితో ప్రకాశిస్తున్న గంధర్వ, కిన్నర, సిద్ధ, నాగ విద్యాధరులు అక్కడ స్త్రీలతో కూడి ఎల్లప్పుడూ విహరిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నవారందరూ పుణ్యాత్ములు, రతియందు ఆసక్తి కలవారు, కామార్థములందు ప్రీతి కలవారై స్త్రీలతో కలిసి నివసిస్తూ ఉంటారు. అక్కడ అధికమైన నవ్వుల ధ్వనులతో కలిసి సకల భూతాలకు మనోహరమైన గీత వాద్యముల ధ్వని ఎల్లప్పుడూ వినబడుతూ ఉంటుంది. అక్కడ సంతోషించని వాడు గాని చెడ్డవారికి ఇష్టుడు గాని ఎవ్వడూ ఉండడు. అక్కడ మనోహరమైన గుణములు రోజు రోజుకు వృద్ధి పొందుతూ ఉంటాయి. ఆ పర్వతాన్ని దాటిన పిమ్మట ఉత్తర సముద్రం వస్తుంది. దాని మధ్యయందు సోమగిరి అను గొప్ప బంగారు పర్వతం ఉంటుంది. ఇంద్రలోకంలోనూ బ్రహ్మలోకంలోనూ ఉన్న దేవతలు ఆకాశంలో నిలచి ఆ పర్వతరాజు సౌందర్యాన్ని చూస్తూ ఉంటారు. ఆ ప్రదేశంలో సూర్యుడు లేకపోయినా సూర్యుడు ప్రకాశిస్తున్నాడా అన్నట్లు అది సూర్యకాంతి వంటి కాంతితో కూడినదై ఆ పర్వతం కాంతి చేత ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడ ప్రపంచ స్వరూపుడు, పదకొండు మూర్తులు గలవాడు అయిన భగవంతుడైన శివుడు, బ్రహ్మర్షులతో కూడిన దేవతాప్రభువైన బ్రహ్మదేవుడు నివసిస్తూ ఉంటారు. మీరు కురుదేశానికి ఉత్తరంగా ఎట్టి పరిస్థితులలోనూ వెళ్ళకూడదు. ఇతర ప్రాణులు కూడా అక్కడికి వెళ్ళజాలరు. ఈ సోమగిరికి దేవతలు కూడా వెళ్ళజాలరు.
మీరు దానిని చూసి వెంటనే తిరిగి రండి. నేను చెప్పిన ప్రదేశాలన్నీ వెతకండి. నేను చెప్పనిది ఏమైనా ఉంటే అక్కడ కూడా మీరు ఆలోచించి అన్వేషించండి. వాయువుతోనూ అగ్నితోనూ సమానులైన ఓ వానరులారా, మీరు సీతను అన్వేషించి ఆమెను చూస్తే రామునకు చాలా ప్రియం చేసినట్లవుతుంది. నాకు అంతకంటే అధికంగా ప్రియం చేసినట్లవుతుంది. వానరులారా, మీరందరూ కలిసి కార్యాన్ని సాధించి నేను ఇచ్చిన మనోహరములైన ఉత్తమ పదార్థాలను స్వీకరించి భార్య బంధు సమేతులై శత్రువులు లేనివారై ఇతర ప్రాణులను కూడా పోషిస్తూ భూమిపైన సంచరించగలరు అని సుగ్రీవుడు వారందరితో పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి నలభై మూడవ సర్గ ఎందలి గల అరవై నాలుగు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు సీతాన్వేషణము కొరకు శతబలుడు మొదలైన వానరులను ఉత్తర దిక్కునకు పంపుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి నలభై నాలుగవ సర్గ ఎందలి గల పదిహేడు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు దక్షిణ దిక్కుకు వెళ్తున్న హనుమంతునికి ముద్రికను ఇచ్చుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.